యాక్చువల్గా ఈ నెక్లెస్ది వెయిట్ చెప్పిన తర్వాత మీరు అంటారు oh my god can't believable అని. So four point eight grams only. అసలు ఇంతకుముందు నేను నెక్లెస్కి చెప్పింది ఇచ్చిన ఎక్స్ప్రెషన్ నథింగ్ అండి. ఈ హారం ముందు యాక్చువల్గా ఇది త్రీ బై ఫోర్త్ లాగా ఉంది, నేను పైకి వేసాను అనమాట. ఇదైతే మిల్లీస్ అండి, జీరో పాయింట్ ఎయిట్ గ్రామ్స్ మాత్రమే. అసలు నాకు ఏం మాట్లాడాలో అర్థం కావట్లేదు. ఇంత వెయిట్, ఇంత లైట్ వెయిట్లో నాకే అనిపిస్తుంది అరే ఇంక రెండు తీసుకుంటే బాగుండు అని చెప్పేసి అలా ఉంది కలెక్షన్. హలో ఆల్, నమస్తే, welcome back to my channel. This is Soumya Reddy. ఇవాళ నేను pje కి వచ్చానండి, panna jewellers exclusive. ఈ స్టోర్ వచ్చేసి సికింద్రాబాద్లో ఉందండి, ప్యారడైజ్ సర్కిల్ జేడ్ ఆర్కేడ్ అనమాట. ఎగ్జాక్ట్ లొకేషన్ డిస్క్రిప్షన్లో పెడతాను. ఇవాళ నేను లైట్ వెయిట్ కలెక్షన్తో మీ ముందుకు వచ్చానండి. సో కొంచెం డిఫరెంట్గా అనమాట. ఎవ్రీ టైం బీట్స్ వస్తున్నాయి కదా, ఈసారి ఏంటంటే లైట్ వెయిట్లో నెక్లెసెస్ అండ్ స్పెషల్ ఆఫర్తో వచ్చానండి. ఎవ్రీ గ్రామ్ గోల్డ్ పర్చేస్ పైన మన ప్రైస్ ఉంటుంది కదా, గోల్డ్ ప్రైస్, దానిపైన సెవెంటీ నైన్ రూపీస్ ఆఫ్ ఇస్తున్నారనమాట. ఈ ఆఫర్ వచ్చేసి మనకి ఇది ఆగస్ట్ ఫిఫ్టీన్ సందర్భంగా సెవెంటీ నైన్త్ ఇండిపెండెన్స్ డే కదండి, సెవెంటీ నైన్ రూపీస్ ఆఫ్ అనమాట. ఈ ఆఫర్ అయితే మనకి ఆగస్ట్ ఫస్ట్ నుంచి ఆగస్ట్ మంత్ మొత్తం ఉంటుందన్నమాట, మంత్ ఎండ్ వరకు. సో విజిట్ అయిపోండి, కలెక్షన్ చాలా ఉంది. Almost eight grams, seven grams, nine grams నుంచి నెక్లెస్ అనమాట. కలెక్షన్ టూ కూడా ఉంది. చలో ఇంకా స్టార్ట్ చేద్దాం. ఫస్ట్ నెక్లెస్ అండి, సూపర్ హిట్ నెక్లెస్ జిలేబీ అనమాట. సో చాలా హెవీలో చూసుంటారు, కుందన్లో, డైమండ్లో, నక్షిలో. సో ఇక్కడ ఏంటంటే కొంచెం సీజెట్స్లో వచ్చేసి లైట్ వెయిట్గా వచ్చేసింది. కింద సీజెట్ డ్రాప్స్ ఇచ్చేసి కింద మళ్ళీ బీట్స్ ఇచ్చేసారనమాట. చాలా హైలైటెడ్గా వచ్చిందండి, పెట్టుకుంటే చాలా బాగుంటుంది. సో నెక్ అయితే డెఫినెట్గా ఫిల్ అయిపోతుంది, నేను ఒకసారి చూపించేస్తాను. సో ఇట్లా ఫుల్ అయిపోతుంది అనమాట నెక్. ఓకే, కిడ్స్ వేసుకోవచ్చు, మీరు డ్రెస్సెస్ పైన వేసుకోవచ్చు, ఎలా అయినా దీన్ని యూస్ చేసుకోవచ్చు. ఇది వెయిట్ వచ్చేసరికి wow twelve point eight grams మాత్రమే. చాలా చాలా లైట్ వెయిట్లో బడ్జెట్లో వచ్చేస్తుందండి, నైన్ వన్ సిక్స్ హాల్ మార్క్లో అండ్ లోయెస్ట్ విఏ అండి. నెక్స్ట్ వన్ చూద్దామా. నెక్స్ట్ వచ్చేసి ఇది చూడండి, ఇది మల్టీ కలర్ నెక్లెస్ అనమాట. మల్టీ కలర్ స్టోన్స్ ఉన్నాయి కదా, pink stone, greens and సీజెట్స్ వచ్చేసి కింద పర్ల్ డ్రాప్ని హైలైట్ చేశారు. చాలా బాగుంది, వైట్గా వచ్చేసింది. ఇట్లా ఫ్లెక్సిబుల్ ఉంటుందండి, చోకర్ కమ్ నెక్లెస్ లాగా పెట్టుకోవచ్చు, బాజు బంద్ లాగా కూడా యూజ్ చేసుకోవచ్చు, మీ చాయిస్ అది. లైట్ వెయిట్లో వచ్చేస్తుంది. వెయిట్ వచ్చేసరికి wow seven point two grams మాత్రమే net weight. Very very budget friendly అండి. అండ్ ఈ శ్రావణ మాసం స్పెషల్ అంటే అమ్మవారి కోసం కొనుక్కోవాలి, ఏదో చిన్నదైనా సరే, ఇప్పుడు పో పెరిగిన గోల్డ్ రేట్కి చిన్న నెక్లెస్ అయినా కొనుక్కోవాలనుకుంటే ఇది చాలా బడ్జెట్లో వచ్చేస్తుందండి. ఓకే, నెక్స్ట్ వన్ చూద్దాం. నెక్స్ట్ వచ్చేసి ఇది మనకి బీట్స్ కాంబినేషన్ అనమాట. పైన ఒక చిన్న ఫ్లవర్ డీటెయిలింగ్ లాగా ఇచ్చేసారు, కింద కింద వచ్చేసరికి బీట్స్, మిడిల్లో మాత్రం కొంచెం డిఫరెంట్గా పెద్ద స్టోన్ హైలైట్ చేశారు. ఇది ఇంకా లైట్ వెయిట్ అండి, సిక్స్ పాయింట్ నైన్ గ్రామ్స్ మాత్రమే. ఒకప్పుడు ఇదే పన్నాలో వీడియోస్ చేసినప్పుడు మనకి పెండెంట్ వచ్చేసి సిక్స్ గ్రామ్స్ సెవెన్ గ్రామ్స్ నుంచి స్టార్ట్ అయి ఉండే. ఇప్పుడు నెక్లెస్లో కూడా లైట్ వెయిట్ తీసుకొచ్చారండి. Same nine one six hall మార్కే, కాకపోతే మనకి ఎవ్రీ టైం వీళ్ళు ఇంకెంత లైట్ వెయిట్లో తీసుకురావాలి, ఇంకెంత బడ్జెట్ ఫ్రెండ్లో తీసుకురావాలి, మిడిల్ క్లాస్ పీపుల్కి ఎంత ఎంత అవైలబుల్ ఉండాలనేది వీళ్ళు ప్రూవ్ చేస్తున్నారనమాట. చాలా బడ్జెట్లో వస్తుందండి నెక్లెస్ అంటే. ఓకే, నెక్స్ట్ వన్ చూద్దాం. ఇది చూడండి, ఇదైతే చాలా బాగుంది నెక్లెస్. లైట్ వెయిట్ అగైన్, చిన్న చిన్న డీటెయిలింగ్ ఇచ్చేసారు, చాలా బాగుంది. పైన ఒక మంచి నెక్లెస్ ఇది వేసుకొని కింద కాసుహారం వేసుకున్న చాలా బాగుంటుంది అనమాట. మీరు హెవీగా రెడీ అవ్వాలనుకుంటే లైట్ వెయిట్ లుక్లో ఇది సెవెన్ పాయింట్ ఎయిట్ గ్రామ్స్లో వస్తుందండి, నైన్ వన్ సిక్స్ హాల్ మార్క్లో. ఇది కూడా బడ్జెట్ ఫ్రెండ్లీనే. Almost seven grams, six grams, eight grams అనేది నెక్లెస్లో అంటే ఇట్స్ మంచి కలెక్షన్ ఇది. ఓకే, నెక్స్ట్ వన్ చూద్దాం. నెక్స్ట్ ఇది చూడండి, ఇది లీఫీ లాగా వచ్చేసింది అనమాట, డిఫరెంట్గా వచ్చేసింది. పైన రూబీస్, కింద ఇట్లా లీఫ్ లాగా వచ్చేసి గ్రీన్ స్టోన్ని హైలైట్ చేశారు. ఇది మంచిగా రౌండ్లో వచ్చేస్తుందండి, హ్యూజ్గా ఉంటుంది అనమాట. But in light weight twelve point six grams మాత్రమే, నైన్ వన్ సిక్స్ హాల్ మార్క్లో. And every gram gold purchase పైన మనకి గోల్డ్ ప్రైస్ పైన సెవెంటీ నైన్ రూపీస్ అయితే ఆఫ్ ఇస్తున్నారు అనమాట. ఈ ఆఫర్ అయితే మనకి ఆగస్ట్ ఫస్ట్ నుంచి ఆగస్ట్ థర్టీ ఫస్ట్ వరకు, మంత్ ఎండ్ వరకు ఉంటుంది. సో ఈ థర్టీ డేస్లో మీకు నచ్చిన జ్యువెలరీని పర్చేస్ చేసుకోండి. మీరు గోల్డ్ పర్చేస్, I mean ఇట్లా లైట్ వెయిట్ నెక్లెస్ పర్చేస్ చేస్తారా, ఆఫర్ ఇస్తున్నారు. నక్షి పర్చేస్ చేస్తారా, దానిపైన ఆఫర్ ఉంది. బీట్స్ పర్చేస్ చేస్తారా, దానిపైన ఆఫర్ ఉంది. Ear rings, bangles, finger rings, మీరు ఏది పర్చేస్ చేసినా సరే ఎవ్రీ గ్రామ్కి సెవెంటీ నైన్ రూపీస్ ప్రైస్ అయితే డ్రాప్ చేస్తున్నారు. ఇదైతే నోట్ చేసుకోండి. ఓకే, నెక్స్ట్ వన్ చూద్దాం. ఇది చూడండి నెక్లెస్ ఎంత బాగుందో, మనకి ఫ్లవర్ డీటెయిలింగ్ లాగా వచ్చిందనమాట. కొంచెం సైజ్ ఇక్కడ బిగ్ సైజ్ ఫ్లవర్స్ ఇచ్చేసి ఇక్కడ గ్రేడియేషన్ చూపించారు. మిడిల్లో వచ్చేసి రూబీ పోటా ఉందండి. ఇది నెట్ వెయిట్ వచ్చేసి థర్టీన్ పాయింట్ సెవెన్ గ్రామ్స్ మాత్రమే. నేను రియల్ వెయిటే చెప్తున్నాను అనమాట. ఇక్కడ ట్యాగ్ కూడా ఉంది, ట్యాగ్ కూడా చూపించేస్తున్నాను దీంట్లోనే, నైన్ వన్ సిక్స్ హాల్ మార్క్లో. ఓకే, నెక్స్ట్ వన్ చూద్దాం. కొంచెం గుట్టపూసలు కలెక్షన్ కావాలా లైట్ వెయిట్లో, సో ఇది గుట్టపూసలు అండి. అండ్ ఇక్కడ అయితే ఒకటి రూబీ స్టోన్ వచ్చేసి కింద మళ్ళీ ఈ విధంగా సీజర్స్ అనమాట. ఒకవేళ మీకు ఇంకా హ్యూజ్గా గుట్టపూసలు కనిపించాలనుకుంటే ఈ గ్యాప్లలో కూడా మీరు గుట్టపూసలు అయితే కస్టమైజ్ చేయించుకోవచ్చు. ఇంకొంచెం హ్యూజ్గా పెద్దగా కనిపిస్తుంది అండ్ ఫ్లెక్సిబుల్ ఉంటుందండి ఈ నెక్లెస్ అయితే. ఇది నెట్ వెయిట్ నెట్ వెయిట్ వచ్చేసరికి wow nine point one gram మాత్రమే. తొమ్మిది ఏడు ఆరు ఏడు అది ర్యాంకులు కాదు, గ్రామ్స్ అనమాట. అట్లా ఉంది కలెక్షన్. నెక్స్ట్ వన్ అండి, సెవెన్ పాయింట్ టూ గ్రామ్స్లో నెక్లెస్ అనమాట. It's very very light weight. ఇది చూడండి, జస్ట్ ఇట్లా ఫ్లవర్స్ వచ్చేసి చిన్న డీటెయిలింగ్. ఒకవేళ దీనికి ఇంకా ఏమైనా మీకు కొంచెం ఇంకా ఎక్కువ కావాలి అనుకుంటే కింద డ్రాప్స్ కానీ పర్ల్స్ కానీ ఏదైనా యాడ్ చేయించుకోవచ్చు, ఆప్షన్ అయితే ఉంది. చెప్ సెవెన్ పాయింట్ వన్ గ్రామా అంతే, yeah seven point two grams మాత్రమే. ఇది లైట్ వెయిట్ కదా.
Do visit pje అండి, panna jewellers exclusive. ఇలాంటి కలెక్షన్ చూడాలంటే డెఫినెట్గా స్టోర్ని విజిట్ అవ్వాల్సిందే. ఆన్లైన్ కూడా ఉంది అండ్ వెబ్సైట్లో కూడా ఉంది. స్టోర్ విజిట్ అయ్యారంటే ఇంకెక్కువ కలెక్షన్ చూడొచ్చు అనమాట, వేసుకొని చూసి తీసుకోవచ్చు. ఇది చూడండి, మొత్తం లీఫీ లీఫీ వచ్చింది, మొత్తం వైట్ స్టోన్స్ అనమాట. కింద ఈ విధంగా చిన్న డీటెయిలింగ్ ఇచ్చేసారు. మీకు దీనిలో కలర్ స్టోన్స్ ఏమైనా చేంజబుల్ కావాలి అంటే మీకు సీజర్స్ వద్దు, మొత్తం రూబీస్లో కావాలి, ఎమరాల్డ్స్లో కావాలి, వేరే ఏదైనా కలర్ స్టోన్స్లో కావాలి, బ్లాక్లో కావాలంటే కస్టమైజ్ చేయించుకోవచ్చు, ఆప్షన్ అయితే ఉందన్నమాట. ఇది నెట్ వెయిట్ వచ్చేసరికి oh my god seven point seven grams మాత్రమే. It's very very light weight అండి. అసలు ఇది చాలా బడ్జెట్లో అండ్ స్కీమ్స్ కూడా అవైలబుల్ ఉన్నాయండి. మీరు స్కీమ్ త్రూ కూడా పర్చేస్ చేసుకోవచ్చు. కొంచెం చాంద్బాలి స్టైల్ లాగా వచ్చింది, బట్ ఎగ్జాక్ట్గా చాంద్బాలి కాదు, చిన్న ఫ్లవర్ డీటెయిలింగ్ అనమాట, మోటివ్స్ లాగా వచ్చేసింది. ఇదైతే లెవెన్ పాయింట్ వన్ గ్రామ్లో ఉన్నాయండి, నైన్ వన్ సిక్స్ హాల్ మార్క్లో. Lowest V A and hallmark jewellery and best offer ఉందండి. ఎవ్రీ గ్రామ్ పర్చేస్ పైన గోల్డ్ ప్రైస్ ఉంటుంది కదా, దానిపైన సెవెంటీ నైన్ రూపీస్ ఆఫ్ ఇస్తున్నారు అనమాట. ఇది seventy ninth IndependenceDaySpecial deal అండి. వీళ్ళు ఎవ్రీ టైం ఇస్తారనమాట ఇండిపెండెన్స్ డేకి. అది ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ సెవెంటీ నైన్త్ ఉంది, నెక్స్ట్ ఇయర్ ఎయిటీ అయితే ఎయిటీ రూపీస్ అట్లా ఆఫ్ ఇస్తారనమాట. ఇది లా పాస్ట్ టూ ఇయర్స్ నుంచి ఇది ఆఫర్ ఇచ్చుకుంటూ వస్తున్నారు. అండ్ ఇప్పుడు కూడా ఈ ఆగస్ట్ మంత్ అంతా రన్ అవుతుంది ఈ ఆఫర్ అయితే. Do visit pje అండి. ఓకే, నెక్స్ట్ వన్ చూద్దాం. యాక్చువల్గా ఈ నెక్లెస్ది వెయిట్ చెప్పిన తర్వాత మీరు అంటారు oh my god can't believable అని. So four point eight grams only. Yes, ఈ నెక్లెస్ వచ్చేసి ఫోర్ పాయింట్ ఎయిట్ గ్రామ్స్లో వచ్చేసింది, బిలో ఫైవ్ గ్రామ్స్లో అనమాట. చాలా బాగుంది కదా, లైట్ వెయిట్, చాలా లైట్ వెయిట్లో వస్తుంది అండ్ బడ్జెట్ ఫ్రెండ్లీ కూడా. గిఫ్టింగ్ పర్పస్కి యూజ్ చేసుకోవాలనుకుంటే బెస్ట్ ఆప్షన్ అండి ఇది. సీజర్స్ వచ్చేసినాయి మనకి. ఇది ఏంటంటే స్లిక్ చైన్ లాగా వచ్చేసి చిన్న చామ్స్ అంటారు కదా, మోటివ్స్ అట్లా ఇచ్చేసారు. ఫోర్ పాయింట్ ఎయిట్ గ్రామ్స్ మాత్రమే, నైన్ వన్ సిక్స్ హాల్ మార్క్లో. బాగుంది కదా జ్యువెలరీ. వెంటనే panna jewellers ఎక్స్క్లూజివ్ని విజిట్ అయిపోయి ఈ కలెక్షన్ని పర్చేస్ చేసుకోండి. చాలా చాలా బడ్జెట్లో వస్తుంది. సిస్టర్స్ ఇద్దరు వస్తే ఇద్దరు కూడా తీసుకెళ్ళవచ్చు అనమాట, అంత బడ్జెట్లో వస్తుంది. సో ట్విన్స్ ఉన్నా, సిస్టర్స్ ఉన్నా, వదిన మర్దలు ఉన్న ఒక నెక్లెస్ తీసుకోవాలి బడ్జెట్లో అనుకుంటే ఫోర్ పాయింట్ వన్ గ్రామ్లో ఈ నెక్లెస్ అండి. ఇది నవరత్న్స్ వచ్చేసినాయి అనమాట. ఇది ఫోర్ పాయింట్ ఎయిట్ గ్రామ్స్, ఇది four point one grams. So చాలా చాలా బడ్జెట్లో వచ్చేస్తుంది. ఇంకా నేను దీని గురించి ఏం చెప్పాలో నాకు అర్థం కావట్లేదు. ఈ వెయిట్ చూసిన తర్వాత అసలు అసలు ఆప్షనే లేదు, ఇంకా ఏం మాట్లాడాలో అర్థం కావట్లేదు, అంత లైట్ వెయిట్లో ఉంది. నా ఐస్ అయితే ఇట్లా బ్రైట్ అయిపోయినాయి అనమాట, అంత బడ్జెట్లో వస్తుంది కలెక్షన్. అండ్ ఇంకొకటి ఉందండి నవరత్న్స్లో, ఇది చిన్న డ్రాప్ లాగా ఇచ్చేసారు. అండ్ I think ఇది కూడా లైట్ వెయిట్లోనే వచ్చేస్తుంది. Yes, seven point four grams మాత్రమే, నైన్ వన్ సిక్స్ హాల్ మార్క్లో. అండ్ దీనిపైన ఇంకా బెస్ట్ డీల్స్ అండి. ఎవ్రీ గ్రామ్ గోల్డ్కి గోల్డ్ ప్రైస్ ఉంటుంది కదా, దానిపైన సెవెంటీ నైన్ రూపీస్ ఆఫ్ ఇస్తున్నారు అనమాట. ఇదైతే చాలా బిగ్ బిగ్ డీల్ ఇది. ఇదైతే నోట్ చేసుకోండి.
Short and sweet necklace అండి. నాకైతే ఇది చాలా నచ్చింది. చిన్న చిన్న ఫ్లవర్ డీటెయిలింగ్తో పాటు మోటివ్స్ అనమాట. ఇది కూడా అంతే అండి, very budget friendly, five point one grams మాత్రమే. ఇంతకుముందు pjeలో ఇదే గ్రామ్స్లో మనం మోటివ్స్, I mean పెద్ద పెద్ద పెండెంట్స్ చూసాము. ఆ దాంట్లో వీళ్ళు నెక్లెస్ చేసి తీసుకొచ్చారు. చాలా లైట్ వెయిట్లో మంచిగా కనిపించేలాగా మనకు తెలుస్తుంది. గిఫ్టింగ్ ఇస్తే అరే ఒక నెక్లెస్ గిఫ్ట్ ఇచ్చారు కదా ఈ వెయిట్లో అనేది అట్లా అలా తీసుకొచ్చారనమాట. అసలు నాకు ఏం మాట్లాడాలో అర్థం కావట్లేదు. ఇంత వెయిట్, ఇంత లైట్ వెయిట్లో నాకే అనిపిస్తుంది అరే ఒక రెండు తీసుకుంటే బాగుండు అని చెప్పేసి అలా ఉంది కలెక్షన్. నెక్స్ట్ వచ్చేసి one more light weight necklace అండి. ఇది చాలా బాగుంది. ఇది ఫ్లెక్సిబుల్ ఉంటుంది అనమాట. ఇలా మీరు చోకలాగా పెట్టుకోవచ్చు. మంత్స్ బేబీకి అయితే వడ్డానంలా కూడా పెట్టేసేయండి నెక్లెస్, కింద నెక్లెస్ లాగా పెట్టుకోవచ్చు. ఇది సెవెన్ పాయింట్ ఎయిట్ గ్రామ్స్లో ఉంది, నైన్ వన్ సిక్స్ హాల్ మార్క్లో. నెక్స్ట్ వన్ చూద్దామా? చలో. అసలు ఇంతకుముందు నేను నెక్లెస్కి చెప్పింది ఇచ్చిన ఎక్స్ప్రెషన్ నథింగ్ అండి. ఈ హారం ముందు యాక్చువల్గా ఇది త్రీ బై ఫోర్త్ లాగా ఉంది, నేను పైకి వేసాను అనమాట. ఇదైతే మిల్లీస్ అండి, జీరో పాయింట్ ఎయిట్ గ్రామ్స్ మాత్రమే, వన్ గ్రామ్ లోపలనే ఈ హారం అనమాట. జస్ట్ ఇక్కడే వచ్చేసింది గోల్డ్ పెండెంట్, మిగతా ఉంది ఇది చాలా బాగుంటుంది. ఈ మధ్య ఇవి ట్రెండ్ అవుతున్నాయి అనమాట. నచ్చితే వెంటనే గ్రాబ్ చేసుకోండి. వీడియో కాల్ ఆప్షన్ ఉంది, ఆన్లైన్ త్రూ కూడా బుక్ చేసుకోవచ్చు. లైక్ వెబ్సైట్ ఉంది కదా వీళ్ళది, దాంతో కూడా బుక్ బుక్ చేసుకోవచ్చు. ఓకే, నెక్స్ట్ వన్ చూద్దాం. నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా అంతే అండి, త్రీ బై ఫోర్త్ లాగా వేసుకోవచ్చు అనమాట. పర్ల్స్ నెక్లెస్ కింద ఒక పెండెంట్ని హైలైట్ చేశారు. ఇది నెట్ వెయిట్ వచ్చేసరికి ఫైవ్ పాయింట్ వన్ గ్రామ్లో ఉందండి, నైన్ వన్ సిక్స్ హాల్ మార్క్లో. Okay, so every gram purchase పైన సెవెంటీ నైన్ రూపీస్ ఆఫ్ ఇస్తున్నారనమాట. సో ఎవ్రీ గ్రామ్ మీరు ఇప్పుడు ఒక టూ గ్రామ్స్ తీసుకున్నారండి, ప్రతి టూ గ్రామ్స్ గోల్డ్ ప్రైస్ ఉంటుంది కదా, దానిపైన సెవెంటీ నైన్ రూపీస్ ఆఫ్ అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇది చూడండి, ఇది కంప్లీట్గా రూబీ నెక్లెస్ అనమాట. చాలా బాగుంది. కింద కూడా బీడ్స్ని హైలైట్ చేశారు. ఇది ఎయిట్ పాయింట్ ఎయిట్ గ్రామ్స్లో ఉందండి, నైన్ వన్ సిక్స్ హాల్ మార్క్లో. ఓకే, నెక్స్ట్ వన్ చూద్దాం. నెక్స్ట్ వచ్చేసి మీకు ఒక నెక్లెస్ చూపిస్తాను. ఇది నాకు చాలా నచ్చింది. సో నేను నాకు మ్యాచింగ్ అవుతుందని ఇది వేసుకున్నా. ఇది రూబీస్లో ఉంది. ఇది వచ్చేసి ఎమరాల్డ్స్లో అనమాట. సేమ్ మనకి ఇవి కర్బూజా బీడ్స్ ఉంటాయి కదండి, వాటిలో చిన్న చిన్న స్టింగ్స్ ఇచ్చేసారనమాట. చాలా బాగుంది. ఇది గ్రీన్ బీడ్స్ వచ్చేసి ఎయిట్ పాయింట్ ఫోర్ గ్రామ్స్లో ఉందండి. నేను వేసుకుంది వచ్చేసి ఎయిట్ పాయింట్ టూ గ్రామ్స్లో ఉంది. జస్ట్ మిల్లీస్లో తేడా అనమాట. టూ నెక్లెసెస్ అయితే ఎయిట్ గ్రామ్స్ అట్లా వచ్చేస్తున్నాయి. Eight grams, eight eight point four grams ఇది, ఎయిట్ పాయింట్ టూ గ్రామ్స్ ఇది, నైన్ వన్ సిక్స్ హాల్ మార్క్లో. ఓకే, నెక్స్ట్ వన్ చూద్దాం. ఇది చూడండి, ఇది కూడా రూబీ కాంబినేషన్ అనమాట. చిన్న చిన్న ఫ్లవర్ డీటెయిలింగ్ ఇచ్చేసారు, చాలా బాగుంది. అండ్ ఇది కూడా ఫ్లెక్సిబుల్ ఉంటుందండి. బాజు బంద్ కమ్ చోకర్ వేసుకుంటారా, ఇట్లా చోకర్ లాగా వేసుకుంటారా, నెక్లెస్ లాగా పెట్టుకుంటారా, మీ ఇష్టం అనమాట. ఇది మంత్స్ బేబీకి వడ్డానంలా కూడా పెట్టవచ్చు. ఇది సెవెన్ పాయింట్ టూ గ్రామ్స్లో ఉందండి, నైన్ వన్ సిక్స్ హాల్ మార్క్లో. ఇలాంటి కలెక్షన్ pjeలో చాలా చాలా ఉందండి. నేను చాలా లిమిటెడ్ కలెక్షన్ చూపించాను అనమాట. సో మీరు స్టోర్ విజిట్ అయితే ఇంకెక్కువ కలెక్షన్ చూడొచ్చు. అండ్ స్పెషల్ ఆఫర్ కూడా ఉందండి, seventy nine rupees offer gold price. Every gra every gram gold price పైన సెవెంటీ నైన్ రూపీస్ ఆఫ్ ఇస్తున్నారు. ఇది మనకి ఆగస్ట్ ఫస్ట్ నుంచి ఆగస్ట్ ఎండింగ్ వరకు అయితే ఉంటుందన్నమాట. సో do visit అండి. So guys, thank you so much for watching. This is Soumya Reddy signing off from P J E Panna Jewellers exclusive, Secunderabad.